బిడ్డలకి ఆపద కలుగుతుందేమోనని భయం ఉన్నా, తీవ్రమైనటువంటి రుగ్మత వస్తుందేమో, శరీరాన్నే విడిచిపెట్టేస్తారేమోనని భయం ఉన్నా, బిడ్డలు పుట్టకపోయినా ఎవరిని దర్శనం చేస్తారు అంటే సోమస్కందుణ్ణి దర్శనం చేస్తారు. స ఉమాస్కంద ఆ స్వరూపం ఈ లోకంలో ఎందుకు అసలు ప్రకాశించింది అంటే, ఒకప్పుడు ఈ రాజ్యాన్ని పరిపాలించినటువంటి చోళరాజుకి స్వప్నంలో దర్శనమిచ్చాడు పరమశివుడు. నన్ను సోమస్కందుడిగా ఆరాధన చేయి, చేస్తే నీ రాజ్యం అంతా కూడా క్షేమంగా ఉంటుంది అన్నాడు. ఆయన యొక్క ఆజ్ఞ మేరకి ఆయన ఎలా సూచన చేశాడో అలా సోమస్కంద స్వరూపాన్ని సృజించారు. స ఉమాస్కంధ, పరమశివుడు కూర్చుని ఎడం వైపు పార్వతీదేవి కూర్చుని ఉంటుంది. పరమశివుడికి పార్వతీదేవికి మధ్యలో ఆడుకుంటుంటాడు సుబ్రహ్మణ్యుడు. రెండు చేతులు ఎత్తి ఆడుకుంటుంటాడు. వెంకటాచలంలో ఆ